Hi friends, welcome to my channel Satyababu from Rajahmundry. బహుశా ఈ యూట్యూబ్లో ఎవరిది నా అంత దరిద్రమైన స్టోరీ ఉండదు. దరిద్రమైన ఎందుకన్నానంటే ఏది ముట్టుకుంటే అది మట్టి అయిపోద్ది అంటారు కదా, అలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తిని. ఇప్పుడు కాదు, చిన్నతనం నుంచి ఏదో చేద్దారని పరిగెడతాం, వెంటనే దెబ్బతింటాం, మళ్ళీ జీరో రావటం. ఎప్పుడు చూసినా నష్టాలంటే ఏంటో కొన్ని లక్షల నష్టాలు చూసిన వ్యక్తిని. యూట్యూబ్లో ఎంతోమంది వీడియోలు పెడుతుంటే వీళ్ళందరి స్టోరీలు వీళ్ళు అంటున్నారు కాబట్టి నాది వాళ్ళంత మంచి స్టోరీలు రాకపోయినా ఎంత దరిద్రంగా ఉన్నా నా స్టోరీ కూడా వాళ్ళు వింటారు. ఎవరైనా విని అయ్యో పాపం, ఓహో ఇలాంటి పరిస్థితుల్లోన ఈ అబ్బాయి ఉన్నాడు అని కొద్ది ఓదార్పిస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో పెట్టాలనిపించింది. అలాగే నేను చేసిన పొరపాట్లు తప్పులు ఇంకెవరూ చేయకూడదు, చేస్తే లాస్ట్ చివరికి మిగిలేది ఇలాంటి జీవితం అని ఒక మోటివేషన్ ఉంటుందన్న ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడానికి చాలా ధైర్యం చేశాను. ఇది పెట్టడం ఎంతో ప్రమాదం, ఎందుకంటే ఈ స్టోరీ వినేటప్పుడు మీకే తెలుస్తుంది ఎందుకు మాట అన్న విషయం. ఎలాంటి వీడియోలు పెడతానంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, తెలుసున్న వాళ్ళు ఎవరో ఒప్పుకోరు. అయినా సరే తప్పదు, నేను పెట్టాలని డిసైడ్ అయిపోయాను కాబట్టి పెడుతున్నాను. నేను చిన్నతనం నుంచి ఎన్నో చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి, ఏదో ఎదగాలి. ఓ పాట సినిమాలో పాట ఉంటుంది, ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదిగితే బ్రతుకంతా చిందర వందర అని. అప్పుడు ఆ పాటకు నాకు అర్థం తెలియలేదు. ఇప్పుడు అక్షరాల ఆ పాట నిజమనిపిస్తుంది. ఎంతలా నలిగిపోయానంటే చాలా చాలా చాలా. ఇప్పుడు నా 43 years, ఇప్పటికి విపరీతమైన నలిగిపోయి ఉన్నాను. ఇప్పుడు నలుగుతూనే ఉన్నాను. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదన్న ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. ఇది జస్ట్ చిన్న క్లిప్ మాత్రమే పెడుతున్నాను. నా పూర్తి స్టోరీ రేపు నుంచి ఫుల్ వీడియోలు పెడుతుంటాను, మీరు చూడండి. నేను చెప్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. నా స్టోరీ నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మీరు చూడండి. నా స్టోరీలో అంగులు ఆర్భాటాలు ఏముండవు, ఉన్నది ఉన్నట్టు చెప్తాను.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. చూసి మీలో ఇలాంటి పరిస్థితులు ఏమైనా ఉంటే సరి చేసుకోండి. నాలా దెబ్బతినొద్దు, నాలా నలిగిపోవద్దు, నాలా అవమానాలు పడొద్దు. చావలేక బ్రతకలేక సతమతమవుతూ ఉన్న ఓ వ్యక్తి మాట్లాడే మాటలు ఎలా ఉంటాయో నేను మాట్లాడుతున్నాను కాబట్టి మీరు అర్థం చేసుకుని మిమ్మల్ని మీరు సరి చేసుకోండి. ఫస్ట్ ఈ చిన్న వీడియో అయితే ఇదే. నేను రేపటి నుంచి పూర్తిగా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి అనే విషయాలు జరిగింది ఉన్నది ఉన్నట్టు చెప్తాను, జరిగింది జరిగినట్టు చెప్తాను. ఈ వీడియో నా వల్ల నష్టపోయిన వాళ్ళు అనేక మంది చూస్తూ ఉంటారు, వాళ్ళు అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియోలో యథార్థంగా పెడుతున్నాను. అంతే ఫ్రెండ్స్.